నమస్తే, నేను ప్రియా. Welcome to Benj news. రాజకీయ చరిత్రలో నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా డయల్ your MLA కార్యక్రమం ప్రారంభం. ప్రజా సమస్యల పరిష్కార వేదికగానున్న డయల్ your MLA కార్యక్రమం. మండలానికి ఇద్దరు చొప్పున నియోజకవర్గంలో పది మంది ప్రజా సేవకుల నియామకం. క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయనున్న ప్రజా సేవకులు. రోజుకో మండల కేంద్రంలో ప్రజలకు అందుబాటులో ఉండనున్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ఒకే ఒక్క ఫోన్ కాల్తో ప్రజా సమస్యలు పరిష్కరిస్తానంటున్న ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్.
అందరికీ నమస్కారం. ముందుగా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అట్లానే నన్ను గెలిపించిన పెదకూరపాడు నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడం కోసం నేను స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక వినూత్న కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది డైల్ your MLA. ఈ ప్రోగ్రాంలో మన నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలకు సంబంధించి పది మంది ప్రజాసేవకుల్ని నియమించడం జరిగింది. ఒక ప్రజాసేవకు ఆఫీసులో అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యలను ఫోన్ ద్వారా తెలుసుకుంటారు. ఇంకొక ప్రజాసేవకు అందు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ స్థానిక నాయకులతో కలిసి మీకున్న సమస్యలను తీర్చడం కోసం ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లానే వారంలో ఒకరోజు ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో, ఐదు మండల హెడ్ క్వార్టర్లో ఐదు రోజులు ఈ రోజు నుంచి నేను అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డయల్ your MLA ప్రోగ్రాంకి సంబంధించి ఐదు మండలాలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు విడుదల చేయడం జరుగుతుంది.